ఒక సామాన్యుడు ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు సంపాదించడం సామాన్య విషయం కాదని, రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా ప్రజలకు, ప్రభుత్వాలకు ఎన్నో మార్గదర్శకాలను సూచించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని AP Congress media chairman N Tulasireddy అన్నారు. బద్వేలులోని నెల్లూరు రోడ్డులో అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన జయంతి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని నివాళులర్పించారు.
బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
స్వర్గీయ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బిరుదాంకితుడు. అంబేద్కర్ గారు స్వయం కృషి స్వీయ ప్రతిభతో ఆ స్థాయికి చేరుకున్నాడు. స్వయం కృషి స్వీయ ప్రతిభ ద్వారా ఒక సామాన్యుడు, మాన్యుడు, అసామాన్యుడు, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత కాగలడుని ఆయన నిరూపించాడు. అంబేద్కర్ గారు అందరి వాడు. ఇది ఒక కులానికి సంబంధించిన నాయకుడు కాదు. ఆయన అన్ని కులాలకు, అందరికీ, ప్రతి భారతీయునికి సంబంధించిన వాడు. కానీ సమాజంలో కొందరు ఆయన్ను కొందరి వాడిగా చేస్తున్నారు. ఇది ఆయన ప్రత్యక్షం దిగజార్చడమే. ఆయన అందరి వాడు. ఆయన భారత రాజ్యాంగ సౌధాన్ని 4 స్తంభాల మీద, 4 దూలాల మీద నిర్మించాడు. నా 4 స్తంభాలు ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం. ఆయన నిర్మించిన దూలాలు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈ స్తంభాలు, ఈ దూలాలు పటిష్టంగా ఉన్నంత వరకే ఈ భారత రాజ్యాంగ సౌధం వచ్చేసి ఆ భవనం పటిష్టంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ గత అనేక సంవత్సరాలుగా ఈ స్తంభాలను, ఈ దూలాలను, ఈ రాజ్యాంగ సౌధాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉంది. కానీ మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్తంభాలకు, ఈ దూలాలకు బీటలు వారుతున్నాయి. దీన్ని ఇలాగే కొనసాగితే అచిరకాలంలో ఈ రాజ్యాంగ సౌధం కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి భారతీయుడు ఈ యొక్క రాజ్యాంగ సౌధాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ప్రతి భారతీయుడు రాజ్యాంగ పరిరక్షణ కోసం, దేశ సమైక్యత, సమగ్రతను రక్షించుకునే దానికోసం అంకితం, పునరంకితం కావాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.